హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 1వ తేదీన మధ్యాహ్నం 3 గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక వీరికి మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సింహరాశి వారి గురించి చెప్పుకోవాలంటే సింహరాశి వారిది రాశి చక్రంలో 5వ రాశి. ఆదాయం 10, వ్యయం 10, రాజయోగం 4, అవమానం 6. ఇక వీరి నక్షత్రం మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ముబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదానికి చెందినవారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఇక ఈ సింహరాశి వారి యొక్క వారి లక్షణాలు ఎలా ఉంటాయంటే రాశి చక్రంలో ఉన్న 12 రాశులకు ఒక్కొక్క చిహ్నం అని ఉంటుంది. ముందుగా సింహరాశి వారు సింహంలా ఉంటారు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిషాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9642355142. ఎలాంటి సమస్యలున్నా వెంటనే సంప్రదించండి. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారు సింహంలా ఉంటారు. అంటే సింహం దాని బరువు కంటే ఎక్కువగా బరువు కూడా వేటాడిస్తుంది. అలాగే ఎక్కువ శ్రమ కూడా చేస్తుంది, హార్డ్ వర్క్ అనేది చేస్తుంది. ఈ రాశి వారు చూడటానికి గంభీరంగా కనిపించినా కూడా లోపల మనస్తత్వం మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. అందుకే కదా అడవికి రాజు ఎవరు అంటే సింహం అని చెబుతారు. చూడటానికి గంభీరంగా ఉన్నా కూడా మనసు మాత్రం చాలా మంచి సున్నితంగా ఉంటుంది. ఇక ఈ రాశివారు బంధువులకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి మే 1వ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి దీర్ఘకాల సమస్యల నుండి ఈ సమయంలో ఉపశమనమైతే లభిస్తుంది. కుటుంబ వాతావరణం సానుకూలంగా ఆనందంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. అలాగే ఈ సమయంలో మీకు హఠాత్తుగా ఖర్చులను నియంత్రించడం అయితే జరుగుతుంది. ఇక ఆరోగ్యం మెరుగుపడుతుంది, కానీ ఆహారం పట్ల శ్రద్ధ వహించండి. ఇక ఈ రాశి వారికి మే 1వ తేదీన మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక శుభవార్త కూడా వస్తుంది. కనుక ఈ రాశి వారికి మధ్యాహ్నం 3 గంటల తర్వాత వీరికి 100% మీరు అవునన్నా కాదన్నా ఈ సింహరాశి వారికి జరగబోయేది ఇదే.